Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రైస్ ఒక్కసారి పిల్లలు రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా పన్నీర్ని కట్ చేసుకోవాలండి. పన్నీర్ ఎంత కావాలనేది మీ ఇష్టం, మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళలో 2 నిమిషాల పాటు పన్నీర్ని ఉంచడం వల్ల పన్నీర్ సాఫ్ట్గా అయిపోతుంది కదండి, అందుకని వేస్తున్నాను. ఇలా 2 నిమిషాల తర్వాత వాటర్ని అంతా తీసేస్తే చూడండి సాఫ్ట్గా అయిపోయింది పన్నీర్. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పన్నీర్ ప్లేస్లో కాజునైనా వేసుకోవచ్చండి. నేను పన్నీర్తో చేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడవగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పన్నీర్ క్యూబ్స్ని వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం కదిలించకూడదండి. ఇలా పన్నీర్ ముక్కలు వేయగానే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అస్సలు పాడవదు. అప్పుడే తొందరగా పన్నీర్ వేయగానే స్పూన్తో తీస్తే మనకి కింద అంతా పన్నీర్ అంటుకుంటుంది కదా కడాయికి. ఇలా చేయడం వల్ల పన్నీర్ అంటుకోకుండా ఆయిల్ కూడా అసలు పాడవకుండా ఫ్రై చేసుకోవడానికి మనం మళ్ళీ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి ఒక సైడ్ అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయాయి. ఇలా తిప్పేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పన్నీర్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఒక పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 యాలక్కాయలు, 2 లవంగాలు, ఒక అనాస పువ్వుని వేసుకొని ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకోవాలి. అందులోకే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. ఉల్లిపాయని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోకే ఒక బీట్రూట్ని తీసుకొని క్లీన్ చేసేసి పీల్ చేసిన తర్వాత ఇలా ఫైన్గా గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా salt, half tea spoon sambar powder వేసుకోవాలి. లేకపోతే గరం మసాలా అయినా పర్వాలేదు. పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. దానివల్ల మనకి మసాలాలంతా మంచిగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇప్పుడు వండుకున్న రైస్ని వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా ఇలా పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకొని అందులోకే హాఫ్ లెమన్ని పిండుకోవాలి.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. రైస్ అంతా కలుపుకున్న తర్వాత ఒకవేళ రైస్ వేడిగా ఉంటే కలుపుకునగానే స్టవ్ బంద్ చేయాలి. లేదు రైస్ చల్లగా ఉంటే కాస్త వేడైన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఇలా పన్నీర్ వేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే ఒక్కొక్క ముద్దకి పన్నీర్ ముక్కను తీసుకొని తింటుంటారు కదా, ఇష్టంగా తినేస్తారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.